కర్ణాటక మద్యంను తరలిస్తున్న టీడీపీ సర్పంచ్ ప్రకాష్ నాయుడిని పోలీసులు అరెస్టు చేశారు జిల్లాలో కర్ణాటక మద్యం తరలిస్తున్న టీడీపీ సర్పంచ్ ప్రకాష్ నాయుడ్ను అరెస్టు చేసిన పాలమనేరు పోలీసులు బంగారు మండలం గొల్లపల్లి సర్పంచ్ కోకా ప్రకాష్ నాయుడు కర్ణాటక నుండి ఇరవై రెండు మద్యం కేసులు కారులో తరలిస్తుండగా మార్గ తనిఖీల్లో భాగంగా పాలమనేరు పోలీసులకు పట్టుబడ్డాడు ప్రకాష్ నాయుడు కౌన్సీ చంద్రశేఖరు వాళ్ళ ఎస్ఐస్ శివశంకరు సహదేవి అంటే సిబ్బంది అందరూ కలిసి ఈ క్యాటల్ ఫామ్ దగ్గర రోడ్డు పైన వెహికల్ చెక్కింగ్ చేసుకుండగా కర్ణాటక రాష్ట్రం నుంచి ఒక మారుతి ఇటీఎస్ వెహికల్స్ ఇటీఓస్ వెహికల్ లో వస్తున్నారనే సమాచారం మేరకు దాన్ని ఇంటర్సెప్ట్ చేయడం జరిగింది అక్కడ ఇంటర్సెప్ట్ చేసిన తర్వాత ఆ వెహికల్ లో తను డ్రైవింగ్ చేసుకుని వస్తున్నాడు అతని పేరు అందరు అడగడం జరిగింది అతను అడిగితే వెనక అతని పేరు కె ప్రకాష్ నాయుడు తండ్రి పేరు ఆనంద నాయుడు ఇతను సర్పంచ్ టీడీపీ పార్టీ సంబంధించి గొల్లపల్లి గ్రామం సర్పంచ్ బంగారుపాలెం ఇతను వచ్చేసి ఎందుకు దిగిన తర్వాత వెనక ఒకసారి వెహికల్ చెక్ చేస్తామని చెప్తే వెహికల్ వెనకల టిక్కీలో సుమారుగా ఒక ఇరవై రెండు బాక్సులు మద్యము తీసుకురావడం జరిగింది అందులో మెయిన్గా ఎయిట్ సిక్స్టీ ఫోర్ సిల్వర్ కప్ బాటిల్స్ ఈచ్ వన్ ఎయిటీ ఎంఎల్ త్రీ ఎయిటీ ఫోర్ డికే అంటే డబుల్ కిక్ ఫైవ్ మిస్కి సంబంధించి ఈచ్ పెట్రా ప్యాకెట్ వచ్చేసి నైన్టీ ఎంఎల్ కలిగి ఉన్నాయి ఈ యొక్క ఈ రెండు కేసులు ఈ రెండు కేసులు మొత్తం టోటల్గా టూ ల్యాక్స్ విలువ అవుతుంది మన ఇక్కడ అమ్మితే సో అతన్ని క్వశ్చన్ చేయడం జరిగింది ఇక్కడ సంబంధించి ఎక్కడికి తీసుకెళ్తున్నారని చెప్పేసి వాళ్ళ ఊరికి తీసుకొని ఎలక్షన్ టైంలో ఎవరికైనా వాళ్ళు సరఫరా చేయడానికి పెట్టుకొని తీసుకొని వస్తున్నామని చెప్పేసి అతను కన్ఫెషన్ చేయడం జరిగింది దాని ప్రకారం అతనిపైన కేసు నమోదు చేసినాం కేసు నమోదు చేసినాం తర్వాత అతనిపైన ఇంతకుముందు ఒక రెండు కేసులు అసాల్ట్ కేసెస్ త్రీ ఫిఫ్టీ త్రీ కేసెస్ కూడా బంగారు ఉన్నాయి మొత్తం టోటల్గా ఒక ఆరు కేసులు అక్కడ మీద ఉన్నాయి ఐపీసీ కేసెస్ అందులో ఒకటి ఎక్సైజ్ కేసు కొడుక బంగారుపాలంలో కేసు కట్టడం జరిగినది సో దీని విధంగా దర్యాప్తు చేస్తున్నాం ఇతను సంబంధించి అని బ్యాక్గ్రౌండ్ ఎవరు ఉన్నారు ఇంకా దీనికి సంబంధించి ఒకటి ఏంటంటే ఈ తర్వాత దర్యాప్తులో ఈ వెహికల్ ఎవరిది ఈ వెహికల్ సంబంధించిన అతను ఎక్కడ ఉంటారు ఇతన్ని సరఫరా చేసిన వ్యక్తులు ఎవరెవరు వాళ్ళపైన దర్యాప్తు చేసి వాళ్ళు కూడా తప్పని అరెస్ట్ చేస్తాం ఇతని అరెస్ట్ చేసి రిమాండ్ పంపించడం జరుగుతుంది తర్వాత మేము ఒకటే ప్రెస్ ద్వారా ప్రెస్ ద్వారా మేము అందరికీ తెలియజేస్తాం ఎప్పుడైనా కానీ ఎలక్షన్ టైంలో కానీ ఎప్పుడైనా కానీ ఇతర రాష్ట్రాల నుంచి తీసుకొచ్చినట్టయితే వారిపైన కఠిన చర్యలు తీసుకుని పోతే అదేవిధంగా ఐడి పైన డిపిఎల్ పైన అదేవిధంగా ఎన్డీఎల్ పైన కూడా కఠినంగా చర్యలు తీసుకుని అవసరమైతే వారిపైన ఎక్కువ కేసెస్ ఉన్నాయంటే సీనియర్ ఆఫీసర్ ఆదేశాల మేరకు వారిపైన పీడిఎఫ్ పెట్టడానికి కొడుక వెనకడబో అని చెప్పేసి మేము అందరికీ తెలియజేసుకున్నాం ఎలక్షన్ టైంలో కఠినంగా ఉంటాం దాని ఎవరు కూడా దయచేసి ఇతర రాష్ట్రాల నుంచి మద్యం సరఫరా చేయడం అదే మన రాష్ట్రంలోకి వచ్చి ఎలక్షన్ టైంలో అదలు సృష్టిస్తే మాత్రం తప్పకుండా వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పి మీడియా ఉంటుందో అందరికీ తెలియజేసుకోవచ్చు థ్యాంక్ యూ ఈ వెహికల్ వచ్చేసి సుమారుగా ఎయిట్ ల్యాక్స్ అవుతుంది ఎయిట్ ల్యాక్స్ ఈ వచ్చేసి టూ ల్యాక్స్ ఇక్కడ మన మన రాష్ట్రంలో తొమ్మిది వచ్చే లాభం వచ్చేసి టూ ల్యాక్స్ అక్కడ ఈ శాతం చెప్పడం వచ్చేసి ఒక్కొక్క బాక్స్ ఫోర్ థౌజండ్ రూపీస్తోందా అని చెప్పినాడు మొత్తం ట్వంటీ టూ బాక్స్ ఇక్కడికి అంటే రేట్ ఎక్కువ ఉండడం వలన ఇక్కడ ఆ విధంగా టూ ల్యాక్స్ ప్రాఫిట్ టూ ల్యాక్స్ వస్తుందని చెప్పేసి అంచనా వేయడం జరిగింది సార్ అతను ఎన్నికల కోసమే సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేరి ఫలితాలను సాధిస్తున్న నెంబర్ వన్ స్కూల్ సెరెనిటీ మా ప్రత్యేకతలు ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ యాక్టివిటీ బేస్డ్ లర్నింగ్ అండ్ డిజిటల్ క్లాస్ రూమ్స్ కంప్యూటర్ ల్యాబ్ హండ్రెడ్ పర్సెంట్ ఫలితాలు స్పోర్ట్స్ అండ్ కల్చరల్ యాక్టివిటీస్ యోగా అబాకస్ మరియు వేదిక్ ఎడ్యుకేషన్ ప్లేస్ విజిట్ Serenity Module High School, Nagaram. Admissions are in progress. Call 40 271 and 40 271